సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇరవై ఎనిమిదో తేదీ నెల్లూరుకి విచ్చేస్తున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం కోటమిట్ట షాదీ మంజిల్లో ఏర్పాటు చేసిన ముస్లిం మైనారిటీల ఆత్మీయ సదస్సులో చంద్రబాబు పాల్గొననున్నారు. ఈ నేపథ్యంలో టీడీపీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిల పర్యవేక్షణలో షాదీ మంజిల్లో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. షాదీ మంజిల్ని అడుగడుగునా శుభ్రం చేయించి మొత్తం కొత్త పెయింట్లు వేయిస్తూ క్లీన్ అండ్ గ్రీన్ చేస్తున్నారు. కొద్ది రోజులుగా షాదీ మంజిల్కు ఆలనా పాలనా లేకపోవడంతో అధ్వానంగా తయారైంది. చంద్రబాబు రాకతో షాదీ మంజిల్ మళ్లీ కలకలలాడుతోంది. రేపు జరగనున్న ఆత్మీయ సదస్సులో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర, టీడీపీ జిల్లా అధ్యక్షుడు షేక్ అబ్దుల్ అజీజ్, ఎంపీ అభ్యర్థి Vemireddy Prabhakar Reddy, Nellore city rural M L A అభ్యర్థులు పొంగూరు నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ అగ్రనేతలు పాల్గొననున్నారు. షాదీ మంజిల్లో జరుగుతున్న ఏర్పాట్లను మాజీ మంత్రి పొంగూరు నారాయణ, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, హాజీ తదితరులు పరిశీలించారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.